Tirupati జిల్లా సూళ్లూరుపేటలో పదవ తరగతి ఎస్ఎస్సి పరీక్షలు నేటి నుంచి ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి. మొత్తం ఒక వెయ్యి నూట పద్దెనిమిది మంది విద్యార్థులు ఆరు పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు రాస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు జరగనున్నాయి. పరీక్షల నిర్వహణకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పోలీసులు తెలిపారు. పరీక్ష కేంద్రాల్లో మంచినీరు, గాలి, వెలుతురు వంటి సౌకర్యాలను కల్పించారు. శాంతి భద్రతల దృష్ట్యా పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు.